ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ చరణములో దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు. నిజంగా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనము నీతి లేని వారం. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ ఏకముగా పనికి మాలిన వారి త్రోవ తప్పి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమా నాలుగు ఇరవై ఐదు ప్రకారం ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనము నీతిమంతులంగా తీర్చబడుతూ వచ్చినాం ఆయన రక్తం ద్వారా. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి నీతిమంతులు వర్ధిల్లుతూ వచ్చినారు. యోసేపు తన జీవితంలో నీతిని కాపాడుకుంటూ నీతిమంతుడిగా వర్ధిల్లుతూ వచ్చినాడు. తన శ్రమల్లో, శోధనలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఎన్ని శోధనలో ఉన్నప్పటికీ తన నీతిని పోగొట్టుకోకుండా యథార్థపరుడుగా ఉంటూ వచ్చినాడు. అందుకుని బట్టి దేవుడు అతన్ని వర్ధిల్లజేస్తూ వచ్చినాడు. యోసేపు ఫలించడు కొమ్మ అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. యోబు దైవజనుడు తనకెన్ని శ్రమలు ఎదురైనప్పటికీ నోటి మాట చేత కూడా పాపము చేయకుండా తన విశ్వాసాన్ని దేవుని ఎదుట కనపరుస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క జీవితంలో కూడా మనం ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో, అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే నీవు నీ కష్ట పరిస్థితుల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ప్రభువుపై ఆనుకుంటావో నీ యొక్క స్థితి పచ్చగా ఉంటుంది, దేవదారు వృక్షం వలె ఎదుగుతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి. నదీ తీరమందలి తోట వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మనము కూడా ఎదుగుదలగా మన జీవితంలో ఎదగాలి అంటే ప్రభువు యొక్క చిత్తంలో మనం ఒదిగిపోవాలి. ఎప్పుడైతే అలాగన దేవుని చిత్తం చేయడం నేర్చుకుంటామో మనం ఎదుగుతాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది, మనం ఎదిగి ఫలించాలి అంటే మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో నీతిని మనము దేవునికి కనపరిచేటువంటి వారంగా ఉండాలి. దావీదు తన జీవితంలో దేవుని యొక్క నీతిని కనపరుస్తూ వచ్చినాడు. అందుకని సౌలు కుటుంబమునకు దావీదు కుటుంబమునకు యుద్ధం జరిగెను. అయితే దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లను. అలాగున దావీదు వలె మనము కూడా దైవనీతిని కలిగి మనం వర్ధిల్లుదుము గాక.